కూటమి ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజలకు చేస్తున్న మోసంపై వైసీపీ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు, మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. నలభై రెండో వార్డు వైసీపీ అధ్యక్షుడు బీశెట్టి ప్రసాద్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ నేతలు, క్రియాశీలక కార్యకర్తలకు దిశాదశా నిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజలకు చేస్తున్న మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో కేకే రాజు, వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి సర్కారు అనుసరిస్తున్న విధానాలపై ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో బాబు సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన చేపట్టిన అభివృద్ధి శూన్యమన్నారు. విశాఖలో విలువైన భూములను కూటమి నేతలు దోచుకుంటున్నారని ఆరోపించారు. ప్రజల కూటమి నాయకులకు ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయడం లేదని నిలదీయాలని కేకే రాజు, వాసుపల్లి గణేష్ కుమార్ పిలుపునిచ్చారు.
You sir. అయితే మేము నార్త్ కానీ సౌత్ కానీ అందరితో కూడా నేను కలిసి మీటింగ్ పెట్టినప్పుడు అందరినీ కూర్చొని ముందుకెళ్దాం, ఇలా చేద్దామంటే అందరూ ఒప్పుకొని సరే అలాగే చేద్దామన్నా, ఒకటి చేస్తే బాగుంటది, విడివిడిగా అయితే రెండు రెండు గ్రూపుల్లో ఉంటున్నారు కాబట్టి కలిసి ముందుకు వెళ్దాము, మీరు చెప్పినట్టుగా చేద్దామంటే అందరూ సహకరించినందుకు నార్త్ సౌత్ నాయకులకి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ సహకారంతోనే ఈ రోజు ఇంత ఘనంగా జరిగిందని కూడా నేను నమ్ముతూ ఉన్నాను. అలాగే మేము ఈ కార్యక్రమం తర్వాత డోర్ టు డోర్ వెళ్ళడము, వెళ్ళి ఈ యొక్క మోసం ఎలా జరిగింది అనేది కూడా మేము క్షేత్రస్థాయిలో ప్రతి వార్డులోని ప్రతి బూత్లోకి వెళ్ళి మేము చెప్తాం సార్. కంపల్సరీ మేము వార్డులో ఎక్కడెక్కడ మైనస్లు ఉన్నాయో ప్రతిదీ కూడా తెలుసుకొని ఆయా కార్యక్రమాలు చేసి మేము కంపల్సరీ ఓట్ షేర్ని గతం కంటే ఎక్కువ ఫ్యాన్ మీద పడి మీ గెలుపుకి మేము పనిచేస్తాం సార్ తప్పకుండా. Thank you sir. అలాగే మేము మా నాయకులందరూ కూడా ఆఫ్టర్ విన్నింగ్ తర్వాత చాలా మంది మాకు ఈ పని కావాలి అని చాలా మంది అడగడం జరిగింది సార్. చాలా మంది లాస్ట్ టైం పని చేశారు, కష్టపడ్డారు, ఎలక్షన్స్ లో తిరిగారు, వాళ్ళకి ఎటువంటి న్యాయం లేదు, ఎటువంటి జరగలేదని నాకు చెప్పడం జరిగింది సార్. తర్వాత మీరు వాళ్ళని చూసుకుంటారని కూడా మేము నమ్ముతున్నాం, వాళ్ళకి మాట ఇచ్చాను సార్. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ముందుకు వెళ్తాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
భాగంగా ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఉత్తర నియోజకవర్గాల్లో కలిసి ఉన్న నలభై రెండు వార్డులో దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ ఆయన ఆధ్వర్యంలో, గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రసాద్ బీసెట్టు ప్రసాద్ అధ్యక్షతన ఈ కార్యక్రమం చాలా ఘనంగా వార్డు స్థాయిలో చాలా ఘనంగా జరగడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆశావాదాన్ని అవకాశంగా తీసుకుని అమలు కాని హామీలన్నీ కూడా ఇచ్చి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అమలు చేయకపోగా ఈరోజు సంక్షేమ పథకాల గురించి పాపం ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆడబిడ్డ నిధి గురించి కానీ, తల్లికి వందనం గురించి కానీ, నిరుద్యోగ భృతి గురించి కానీ, ఉచిత గ్యాస్ గురించి కానీ, అదేవిధంగా ఉచిత బస్సు గురించి కానీ, యాభై సంవత్సరాల మహిళలకు ఇస్తానన్న కార్యక్రమాల గురించి కానీ, వీటన్నిటి గురించి అడిగితే బెదిరింపు ద్వారంతో ఎవరన్నా అడిగితే మీ నాలిక మందం, నాలిక తీరేస్తాం, కోసేస్తాం అనే విధంగా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. అధికారం ఎవరికీ కూడా శాశ్వతం కాదు. ప్రజలు మిమ్మల్ని మీరు మీ మాటలు నమ్మి, మీ వాగ్దానాలు నమ్మి మీకు ఒక అవకాశం కల్పించారు. దాన్ని అమలు చేయకపోగా ఈరోజు బెదిరించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతిపక్షం అంటే ప్రజాపక్షం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన ప్రజల పక్షాన్ని నిత్యం పోరాటం చేసి ప్రజలకు మేలు చేసి అధికార పార్టీని మెడలు వంచి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలని ఉద్దేశంతో ప్రజలను చైతన్యపరచడం కోసం బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము ఈ ఈ నాయకులు, కూటమి నాయకులు ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని ఎదిరించినా, ఎలాంటి అరాచకాలు సృష్టించినా సరే మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. తప్పకుండా ఈ ప్రభ ఈ ప్రభుత్వ మెడలు వంచి, ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలయ్యే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేస్తాం.
నేను ఈరోజు విశాఖపట్నం అలాగే ఉత్తరాంధ్ర జిల్లా విద్యావంతులందరినీ కూడా బ్యూరోక్రా అంటే ఎస్పెషలీ ఎవరైతే ఈ క్రీమీ లేయర్స్ ఉన్నారో అందరినీ కూడా the knowledgeable intellectual పీపుల్ని ఒక విషయాన్ని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు లూలు అన్న సంస్థకి పది ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు, దాని కాస్ట్ రెండు వేల ఇరవై రెండు వందల కోట్ల రూపాయలు. లూలుకి ఎకరం ఒక రూపాయికి మాత్రమే హండ్రెడ్ ఇయర్స్ లీజ్ ఇస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. అది వారు ఏంటంటే ఇరవై రెండు లక్షల చదరపు అడుగులు కట్టడం కోసమని అవుట్లెట్ కూడా రెంట్లకు ఇచ్చుకోవచ్చని, అంటే నేను ఒకటే అడుగుతాను ఏంటంటే, ఈ ప్రభుత్వం మేలు చేస్తా ఉందా యువతకి? ఎందుకంటే అటు హైదరాబాద్లో చూస్తే ఇదే లూలు కంపెనీకి గవర్నమెంట్తో ప్రమేయం లేకుండా వాళ్ళు ల్యాండ్ కొనుక్కున్నారు. అక్కడ స్టార్టప్ కంపెనీస్కి పెద్దపీట వేస్తూ ఉందన్నమాట. అటు కేసీఆర్ అవ్వచ్చు, కేటీఆర్ అవ్వచ్చు, రేవంత్ రెడ్డి అవ్వచ్చు. అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పటి నుండి కూడా పదహారు లక్షల యాభై వేల మంది స్టార్టప్ కంపెనీస్ ద్వారా నలభై ఐదు వేల రూపాయలు యావరేజ్ శాలరీ పొందుతూ ఉన్నారన్నమాట. అదే స్టార్టప్ కంపెనీ ఈ పది ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా మీరు కానీ గ్లోబల్ టెండర్ టెండర్ కానీ పిలిపిస్తే సుమారు కోటి స్క్వేర్ ఫీట్ కట్టడం కోసం వస్తారన్నమాట. High rise buildings, sea sea front. ఆ బిల్డింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్కి వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ తీసుకుంటుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో మీరు కనీసం ఎలాగలేదన్నా సరే ఒక లక్ష మందికి ఉపాధి కల్పించవచ్చు మన యువతకు అన్నమాట. అటువంటి గ్రేట్ గ్రేట్ స్టార్టప్ కంపెనీస్ మనం లూజ్ అయిపోతాం అన్నమాట. అటువంటి గ్రేట్ ల్యాండ్ అన్నమాట, the most beautiful land for the future అన్నమాట. ఎందుకు ఇది? సో నేను అదే చెప్తాను ఏంటంటే, మేధావులందరూ కూడా ఈరోజు లూలు వస్తుందని చెప్పేసి చాలా సంబరపడిపోతూ ఉన్నారన్నమాట. But what we are losing, ఈ ఆంధ్ర రాష్ట్రం ఏం లూజ్ అయిపోతుంది, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఏం లూజ్ అయిపోతుంది అని నేను తెలియజేస్తాను అన్నమాట. వీడు ఇంకా త్రీ ఇయర్స్ తీసుకుంటాడు అంట కట్టడానికి, త్రీ ఇయర్స్ నో ట్యాక్సెస్ అంట. అంటే what is this nonsense? Three years అంటే ఎప్పుడు అవుతుంది? ఇదే నేను తెలియజేస్తాను ఏంటంటే, ఇంటలెక్చువల్ పీపుల్ని దీన్ని ప్రశ్నించండి, కంఫ్రంట్, దాన్ని ఆపు ఆపండి మీరు దయచేసి మేము తెలియజేస్తా ఉన్నా. జై జగన్.